హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు, రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ me feelings కూడా చూస్తాను అండ్ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, extra relations, unmarried అందరూ చూడొచ్చు. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా వీడియో చూడొచ్చు. మీ పర్సన్ మీరు బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో ఎవరైనా చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమైనా 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. చూస్తున్న వాళ్ళు కొంతమంది మ్యారీడ్ వాళ్ళు, ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. అంటే 30 అబోవ్, 40 అబోవ్, 50 అబోవ్ ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అండ్ యంగ్ వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ జాబ్ కోసం సెర్చింగ్, ప్రమోషన్ కోసం సెర్చింగ్, మనీ మైండెడ్ అంటే మనీ మీద ఎక్కువ ఫోకస్ చేసే వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. మనీ మైండెడ్ అంటే మనీ మైండెడ్ అని కాదు, మనీ మీద బాగా ఫోకస్, మనీ ఎర్న్ చేయాలి, మనీ సంపాదించాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే చాలా మీ గురించి కంటే కూడా ఇక్కడ కొంతమంది ఏంటంటే పాస్ట్లో మీ పర్సన్ ఎక్కువగా మీ పర్సన్ ఏంటంటే ఈగో అండ్ యాటిట్యూడ్, ఎక్కువ ఈగో చూపించడం, యాటిట్యూడ్ చూపించడం అండ్ మనీ మైండెడ్, ఎక్కువగా మనీ మైండెడ్, మనీ గురించి ఎక్కువగా ఆలోచించే పర్సన్ అయి ఉండొచ్చు. వాళ్ళ జాబ్ గురించి కానీ వాళ్ళ కెరీర్ గురించి కానీ ఆలోచించే పర్సన్ అయి ఉండొచ్చు. మీ విషయంలో మాత్రం రిలేషన్ని చాలా స్టేబుల్గా ఫీల్ అవుతున్నారండి వీళ్ళు. అంటే మీ మీద ప్రేమ ఉంది మీ పర్సన్కి. టోటల్గా ఏంటంటే మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది, అది కూడా శాశ్వతంగా ఉంటుంది, అంటే ఎప్పటికీ ఉంటుంది ఆ ప్రేమ అనేది, చేంజ్ అవ్వదు. కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్లో చేంజ్ రావచ్చు, కానీ ఓవరాల్గా ఇక్కడ చెప్పాలంటే మీ పర్సన్కి లోతైన ప్రేమ ఉంది మీ మీద. సో డెఫినెట్లీ లోతైన ప్రేమేనండి, చాలా స్ట్రాంగ్ లవ్ ఉంది మీ మీద. అంటే మిమ్మల్ని వదులుకోలేనంత ప్రేమ అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో మరి ఎందుకు ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చాయా, ఏమైంది అనేది చూద్దాం. సో మీ పర్సన్కి ప్రేమ ఉన్నా సరే మీ పర్సన్ ఏంటంటే ఒక్కోసారి స్ట్రైట్ ఫార్వర్డ్గానే మాట్లాడతారు, ఎక్కువగా కొంచెం సీరియస్గా ఉన్నట్టుగా ఉంటారు, స్ట్రైట్గా మాట్లాడతారు. కానీ ఈ పర్సన్కి ఏంటంటే ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ, చెప్పింది వినరు అండ్ వాళ్ళు చెప్పింది జరగాలి. అండ్ మీ మీద చాలా ప్యాషన్ ఉంది మీ పర్సన్కి. సో మీ ఇద్దరి మధ్య ఇప్పుడు ఏదైనా సపరేషన్ వస్తే కనుక అది కూడా క్షమించి మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని అనుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్కి మీకు దూరంగా ఉండడం కానీ మిమ్మల్ని వదులుకోవడం కానీ డెఫినెట్లీ మీ పర్సన్కి ఇష్టం లేదండి. సో మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు, మీకు దూరం అవ్వాలనుకోవట్లేదు, మిమ్మల్ని వదిలేయాలనుకోవట్లేదు. మీ పర్సన్ మీతో ఉండాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇది స్ట్రాంగ్ రిలేషన్. ఏదన్నా సరే మీ మధ్య గొడవలైనవి అయితే కనిపిస్తున్నాయండి. ఏదైనా సంథింగ్ మీ ఇద్దరి మధ్య గొడవలు అయి ఉండొచ్చు. అంటే మీరు మ్యారీడ్ వాళ్ళైతే ఫ్యామిలీ, మీ పేరెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ, మీ ఇంటి వాళ్ళు ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ కానీ, మీ ఇద్దరి మధ్య గొడవలు కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ, మీదే ఎక్స్ట్రా రిలేషన్ అయితే మీకు టైం ఇవ్వలేక, కేర్ ఇవ్వలేక మీ పర్సన్ ఏంటంటే అటువైపు ప్రియారిటీ ఎక్కువ ఇచ్చి, ఈ విధంగా ఏ రిలేషన్ అయినా సరే అన్మ్యారీడ్ వాళ్ళైతే మీకు కమిట్మెంట్ ఇవ్వలేక గొడవలు అయ్యి ఉండొచ్చు. సో ఏదైనా ఈ పర్సన్ ఏంటంటే మీకు మీ పర్సన్కి మధ్య ఏదైతే సపరేషన్ వచ్చిందో, కానీ సపరేషన్ వచ్చినా కానీ ఈ పర్సన్కి మీ మీద ప్యాషన్ ఉంది, కానీ ఎక్కువగా ఎప్పుడు చెప్పరు. అంటే మీరంటే చాలా ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఎక్కువగా ఏంటంటే ఎప్పుడు కూడా అంత ఇష్టము, ఇలా ఉన్నావు, అలా ఉన్నావు, అంత బాగున్నా అంటే కాంప్లిమెంట్స్ కూడా అంత పెద్దగా ఇచ్చే పర్సన్ కాదనమాట. అంటే ఎక్స్ప్రెసివ్ కాదు, కానీ మీ మీద ప్యాషన్ చాలా ఉంది. వీళ్ళు ఎక్కువగా మాటలతో చెప్పరండి, అంటే ఎక్స్ప్రెసివ్ కాదు. కొంతమంది అయితే అన్ని మనసులోనే పెట్టుకుంటారు, చాలా ఇదిగా ఉంటారనమాట. అంటే అన్ని ఊరికే చెప్పేసేసుకోరు, అన్ని మనసులో పెట్టుకుంటారు, చాలా ఇంట్రోవెట్గా ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి ఈ రిలేషన్లో ముందుకు రావాలని ఉంది, అండ్ ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలని ఉంది. సో స్టెప్ తీసుకోవాలని చూస్తున్నారు. కానీ వీళ్ళకేంటో సంథింగ్ అడ్డుపడుతుందండి. అంటే మీ ఈ సపరేషన్ వల్ల మిమ్మల్ని కనుక మీ పర్సన్ అపార్థం చేసుకుంటే కనుక ఇప్పుడు అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. డెఫినెట్లీ మీ గురించి అయితే రియలైజ్ అయితే అవుతున్నారండి. ఎందుకంటే రియలైజ్ అవ్వాలి తప్పదు. మీ పర్సన్కి మీ మీద చాలా లోతైన ప్రేమ ఉంది, చాలా స్ట్రాంగ్ బాండింగ్ ఉంది మీ మధ్య, మీ మధ్య చాలా బంధం ఉంది, చాలా ఇయర్స్ నుంచి ఉంది, మ్యారేజ్ అయింది, పిల్లలు ఉన్నారు. కొంతమందికి అయితే ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా చాలా ఇయర్స్ నుంచో, చాలా మంత్స్ నుంచో, చాలా తక్కువ పరిచయమైన ఎక్కువ బాండింగ్, లేకపోతే ఎక్కువ పరిచయం అయిన ఎక్కువ బాండింగ్ అయి ఉండొచ్చు. అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ కోసం, అంటే అన్మ్యారీడ్ వాళ్ళు కూడా ఉంటే ఫిజికల్ కనెక్షన్ ఉండటం వల్ల ఈ పర్సన్కి ఇంకా మీరు మ్యారేజ్ కమిట్మెంట్ అడిగితే ఇవ్వకపోయి ఉండొచ్చు. చాలా కనెక్షన్ అండి, అది ఇయర్స్ కాదు, ఒకవేళ తక్కువ టైం అయినా సరే ఎక్కువ క్లోజ్ అవ్వడం, లేకపోతే ఎక్కువ టైం అవ్వడం. సో మీ పర్సన్తో ఏ విధంగా చూసుకున్నా కూడా మీతో చాలా క్లోజ్ బాండింగ్ అనేది ఉంది కాబట్టి ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ డెఫినెట్లీ మీరు మిస్టేక్ చేస్తే మిమ్మల్ని క్షమిస్తారు, వాళ్ళు మిస్టేక్ చేసినా రియలైజ్ అయ్యి మీ దగ్గరకు వస్తారు. ఈ పర్సన్ ఏంటంటే ఇది ఫేస్ చేయలేకపోతున్నారు. మీ మధ్య జరిగిన ఇది ఏదైతే ఉందో ఆ సిచ్యువేషన్స్కి కొంత ఏంటంటే కొంత భయపడటం కానీ, కొంత ఛాలెంజింగ్ లాగా వాళ్ళకి అనిపించడం కానీ, సో మీకోసం ఫైట్ చేస్తారండి వీళ్ళు. కొంత ఏంటంటే స్ట్రగుల్ తీసుకుంటున్నారు. కొంత వాళ్ళ వాళ్ళ గురించి వాళ్ళు కొంత ఆలోచించుకోవడం, లేకపోతే మీ ఇద్దరి మధ్య జరిగిన వాటికి కొంత మర్చిపోవడానికి టైం తీసుకోవడం, హోల్డ్లో అయితే పెట్టారు మీ పర్సన్. కొంత భయపడి స్టెప్ వేయడానికి, అంటే మీ దగ్గరికి రావడానికి ఏదైనా స్టెప్ వేయాలి అంటే కొంత ఆలోచిస్తున్నారు, ఏమైనా ప్రాబ్లం వస్తుందేమోనని.
థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ మ్యారేజ్కి పేరెంట్స్ ఒప్పుకోకపోవడం, క్యాస్ట్ ఫీలింగ్లు కానీ మనీ పరంగా కానీ ఈ విధంగా మనీ అన్మ్యారీడ్ వాళ్ళైతే కనుక మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకపోవడం, అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మూడో వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ అండి. డైరెక్ట్గా మూడో వ్యక్తి ఇన్వాల్వ్ అయ్యి మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టి మీ పర్సన్ ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయొచ్చు. మీ పర్సన్ వల్ల మదర్ కానీ, లేకపోతే మీ పర్సన్ వాళ్ళ వైఫ్ కానీ, లేదా మీరే వైఫ్ హస్బెండ్ అయితే మీ పర్సన్ వల్ల అదర్ రిలేషన్ కానీ మీ పర్సన్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి మీ దగ్గరికి రాకుండా చేయొచ్చు. లేదా మూడో విషయం వల్ల మీరే మీ పర్సన్, మీరు మీ పర్సన్ గొడవలు పడి దూరం అయ్యొచ్చు. అంటే మూడో వ్యక్తి వల్ల, మూడో విషయం వల్ల మీరు మీ పర్సన్ గొడవలు పడి కొంచెం సెపరేషన్ అయితే వచ్చింది. రీజన్ ఏదైనా అయి ఉండొచ్చు అండి. కానీ ఇక్కడ ఫిజికల్ కనెక్షన్ కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది చాలా మందికి. సో అందుకే మీ మధ్య జరిగిన గొడవల్ని కొంచెం సార్ట్ అవుట్ చేసుకొని, లేదా ఆ గొడవలు కొంచెం సార్ట్ అవుట్ అయినాక, కొంచెం మర్చిపోయినాక, కొంచెం హీల్ అయినాక మీ దగ్గరికి రావాలని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రావాలని కూడా అనుకుంటున్నారండి. ఖచ్చితంగా మీ పర్సన్ వస్తారండి. మిమ్మల్ని స్పై కూడా చేస్తున్నారు వీళ్ళు. మీకు చాలా నాలెడ్జ్ ఉందని కూడా వీళ్ళు అనుకుంటున్నారు. మీరు ఏదో ఈ పర్సన్కి మీరు కూడా మీరు కనుక మీ పర్సన్తో మాట్లాడకపోతే కనుక ఎందుకు మాట్లాడట్లేదు, ఎప్పుడు మాట్లాడతారు కదా, ఎందుకు చేసి చేయట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు అన్న ఆలోచన కూడా వీళ్ళకు ఉంది. అది కూడా ఆలోచిస్తున్నారు, ఎందుకు సైలెంట్గా ఉందని. మీ విషయంలో ఏంటంటే వాళ్ళు రెండు రకాలుగా ఆలోచిస్తున్నారండి. కొంత పాజిటివ్ ఉంది, కొంత నెగిటివ్ ఉంది. కానీ మీ మీద ప్రేమ ఎక్కువ ఉంది కాబట్టి డెఫినెట్లీ వచ్చే అవకాశమే 90% దాకా వచ్చే అవకాశమే ఉంది, వస్తారు కూడా. కాకపోతే ఇంత ప్రేమ ఉంది కదా రాలేదు అంటే జరిగిన సిచ్యువేషన్ అలాంటివి కొన్ని సార్ట్ అవుట్ చేసుకుని రావాలి. కొన్ని గొడవల వల్ల మనసు కనుక గాయపడినా బాధపడినా వాళ్ళలో కొంచెం హీల్ అవ్వి మారి వాళ్ళ మనసు మార్చుకొని రావాలి. ఇక్కడ మనసైనా మారాలి, సిచ్యువేషన్ అయినా మారాలి, మీ పర్సన్ అయినా మారాలి, లేదా మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి సిచ్యువేషన్స్ అన్న అనుకూలంగా మారాలి. సో అప్పుడు మీ పర్సన్ స్టెప్ తీసుకుంటారు. స్టెప్ తీసుకోవాలని అనుకుంటున్నారు, వాళ్ళు కూడా చూస్తున్నారు డెఫినెట్లీ రావడానికి. సో మీ పర్సన్కి అన్మ్యారీడ్ వాళ్ళైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం కూడా వాళ్ళకి ఇష్టమే. కాకపోతే వాళ్ళకున్న సిచ్యువేషన్స్ వాళ్ళ చేతిలో లేవు అండ్ వాళ్ళు అంత ధైర్యవంతులు కాదు. కొంతమంది అయితే మీ పర్సన్ పెద్ద డేర్ చేసే పర్సన్ కాదు, సొసైటీకి ఫ్యామిలీకి భయపడే వ్యక్తి అనమాట. ఎక్కువగా స్టాండ్ తీసుకోవట్లేదు. కానీ మీరంటే ఇష్టం ఉందండి, కానీ స్టాండ్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు. ఇక్కడ చాలా ప్రేమ ఉంది మనసులో, కాకపోతే ఎప్పుడు కూడా ఈగో యాటిట్యూడ్గా ఉంటారు, అంటే ఏమీ లేనట్టుగా ఉంటారు. కానీ చాలా ప్రేమ అయితే ఉంది. అండ్ మీరు లేకపోవడం వల్ల బాధ అయితే ఉంది. ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మీ పర్సన్ని మీరు నమ్మకపోవడం కానీ, మీ పర్సన్ మిమ్మల్ని నమ్మకపోవడం కానీ జరుగుతుంది. ఇది డివైన్ కనెక్షన్. డెఫినెట్లీ మీది లాంగ్ టర్మ్ రిలేషన్ అండి. ఇక్కడ కొంతమందికి మనీ ఎవరైనా ప్రాపర్టీ రావాలి అని చూస్తుంటే కనుక అవి కూడా అయ్యే ఛాన్సులు కనిపిస్తున్నాయి. మనీ పరంగా కానీ, ప్రాపర్టీ పరంగా కానీ, ఆస్తుల గురించి కానీ, మనీ గురించి కానీ మీ పర్సన్ ఇవ్వాలి అని మీరు డిమాండ్ చేసినా కూడా సో అవి కూడా కనిపిస్తున్నాయి. సో అవి కూడా మీకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో కోపంతో షార్ట్ టెంపర్, ఇద్దరు గొడవ పడి ఉంటారు మీ పర్సన్ మీరు. ఇద్దరు గొడవ పడిన సంఘటనలు, కోపంగా అనుకోకుండా మీ ఇద్దరి మధ్య కొన్ని గొడవల వల్ల మీరు గొడవ పడడం, వాళ్ళు గొడవ పడడం, గొడవ ఎక్కువైపోవడం. సో మీరు కూడా ఏంటంటే టెంపర్ లూజ్ అవ్వడం, వాళ్ళని మాట్లాడడం. ఎందుకంటే కొన్ని అడగాల్సిన సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మీరు ఈ విధంగా కూడా బిహేవ్ చేస్తుంటారు. ఇక్కడ విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, సింగిల్ పేరెంట్ కనిపిస్తున్నారండి. డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ జరుగుతున్న వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ కేసు కోర్టులో ఉన్న వాళ్ళు, పోలీస్ కేసులు ఇలా గొడవలు పడి ఉంటారు కదా, అలా కూడా కనిపిస్తున్నారు. కొంతమంది ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కూడా, కొంతమందికి ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. ప్రెగ్నెన్సీ వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు ఉన్నారు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకళ్ళు మ్యారీడ్, ఒకళ్ళు అన్మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు. ఏజ్లో మీ పర్సన్ కొంతమంది మీకంటే కూడా చిన్న అయ్యి ఉండొచ్చు. సో మ్యారేజ్ కమిట్మెంట్ కోసం కూడా ఎక్కువ మంది చూస్తున్నారు. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీరు కొంతమంది కెరీర్ మీద ఫోకస్ చేయాలనుకుంటున్నారండి. అంటే కొంతమంది ఏంటంటే ఈ పర్సన్ వచ్చే లోపైనా కొంచెమైనా మైండ్ డైవర్ట్ చేసుకుందాం, కెరీర్ మీద ఫోకస్ చేద్దాం అనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్ని సక్సెస్ చేయాలనే మీకుంది. అనుకోకుండా the tower moment వచ్చింది, అంటే దూరంగా ఉన్నారు, స్టక్లో ఉంది రిలేషన్. కొన్ని మంత్స్ నుంచో, కొన్ని రోజుల నుంచో, కొన్ని వారాల నుంచో కొంతమంది రిలేషన్ అయితే ఆగిపోయింది మాటలు లేకుండా. అందుకే చాలా సాడ్గా ఉన్నారు. కానీ ఈ రిలేషన్ అనేది వదులుకోలేకపోతున్నారు. ఎందుకంటే చాలా ఈ పర్సనే లైఫ్ అనుకుంటున్నారు మీరు. ఈ పర్సన్ లేకుండా మీరు హ్యాపీగా లేరండి, డెఫినెట్లీ హ్యాపీగా లేరు. ఈ పర్సన్ మీద ప్రేమ ఎంత దూరంగా ఉన్నా ఈ పర్సన్ మీద ప్రేమ మీకు పెరుగుతానే ఉంది. ఇంకా ఈ పర్సన్ కావాలనే ఉంది. ఇక్కడ మీ పర్సన్ కూడా మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. ఇక్కడ చెప్పాలంటే మీ పర్సన్ అంటే మీకు ప్రాణం అండి. చూస్తుంది ఎవరో కానీ మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, మీ పర్సన్ అంటే మీకు చాలా ప్రాణం, చాలా ఫస్ట్ ఇంపార్టెంట్ మీ పర్సన్కే ఇస్తారు. మీ పర్సన్కి మీరు మనీ ఇచ్చారు, కొంతమంది అయితే మనీ ఇచ్చారు, కొంతమంది తీసుకొని ఉంటారు. మేబీ తీసుకున్నా ఇచ్చినా మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, చాలా ప్రేమ, చాలా కేరింగ్, చాలా టైము, చాలా మీ పర్సన్కి మీరు ఇచ్చారు. ఫిజికల్గా కూడా మీ పర్సన్కి మీరు సపోర్ట్ ఇచ్చారు, ఫిజికల్గా కూడా మీరు మీ పర్సన్తో ఉన్నారు. మీ పర్సన్ అంటే ఫిజికల్గా, ఎమోషనల్గా అన్ని విధాలుగా మీ పర్సన్ అంటే ఇష్టము. ఇప్పుడు మీ పర్సన్కి దూరం ఉండడం వల్ల మీరు చాలా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. మీ పర్సన్ గురించి డే అండ్ నైట్ ఏడవడము, నైట్ నిద్రపోయే ముందు కూడా ఆలోచించి ఏడవటము, బాధపడము, స్టక్లో ఉన్నారు, భయంలో ఉన్నారు. ఈ రిలేషన్ నిలబడుతుందో లేదో అని. మీరు కలవడానికి కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ, అసలు ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా, ఎందుకంటే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మీకు ఒక క్లారిటీ లేదు, ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అనేది క్లారిటీ లేదు. ఎందుకంటే మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మీకు సహకరించట్లేదు మీ పర్సన్ ఫస్ట్. ఎందుకంటే ఏ విషయమైంది మీకు చెప్పట్లేదు. వాళ్ళేమో స్ట్రైట్గా ఒక్కోసారి స్ట్రైట్గా చెప్పేస్తారు ఇవ్వనని, ఒక్కోసారి ఏమో సరిగా చెప్పట్లేదు. ఆ విధంగా ఉన్నారు. కొంతమంది చెప్తున్నారు స్ట్రైట్గా కమిట్మెంట్ ఇవ్వను అని, అంటే సరిగా మీతో ఉండకపోవడము, ఉంటున్నారు కానీ ఒక్కొక్కసారి సరిగా ఉండకపోవడము. సో ఇక్కడ మీ పర్సన్ ఉంటేనే హ్యాపీనెస్ అని అర్థమైందండి మీకు. మీ పర్సన్ మీరు స్పై చేస్తున్నారు. డెఫినెట్లీ మీ పర్సన్ మీకు కావాలి. మీ పర్సన్ కోసం ఇక్కడ మైండ్ చాలా డిస్టర్బ్ చేసుకుంటున్నారు, చాలా ఆలోచిస్తున్నారు. 24/7 మీ పర్సనే ఉంటున్నారు మీ మైండ్లో, ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ మీద రోజు రోజుకి ఇష్టం కూడా ఎక్కువ అవుతుంది. అండ్ ఈ పర్సన్ ఎలా బిహేవ్ చేసినా కూడా అండ్ మీకేంటంటే ఇంకా మీ పర్సన్ కావాలనిపిస్తుంది. అలా అని ఈ పర్సన్ కూడా మంచివారే, ఎందుకంటే అన్నీ పాజిటివ్గానే వచ్చినాయి. సో మీ పర్సన్ కూడా మీ మీద ప్రేమ ఉంది, కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల అలా చేస్తున్నారు. అండ్ మీకు కూడా మీ పర్సన్ అంటే ఇష్టం ఉంది కాబట్టి డెఫినెట్లీ మీరు కలుస్తారండి. సో ఎందుకంటే మీ పర్సన్ రావాలని అయితే డిసైడ్ అయ్యారు, వస్తారు కూడా. అండ్ మీరు కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు. చూద్దాం అవుట్కమ్. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రియూనియన్ ఉందా? మా వ్యూవర్స్కి రియూనియన్ ఉందా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో? సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎక్కువ కనిపిస్తుందండి. మూడో వ్యక్తులు అయి ఉండొచ్చు, మూడో విషయం అయి ఉండొచ్చు, ఏదైనా ఒక విషయం వల్ల మీరు గొడవ పడి ఉండొచ్చు. సో ఖచ్చితంగా రీయూనియన్ అవుతుందండి, యాక్షన్ తీసుకుంటారు మీ పర్సన్. డెఫినెట్లీ రీయూనియన్ ఉంది, రొమాన్స్ ఉంది, రీయూనియన్ ఉంది, రొమాన్స్ ఉంది. ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ అనేది తీసుకుంటారు, అది కూడా దగ్గరలోనే ఉంది. కొంతమందికి ఫాస్ట్గా అవుతుంది, చాలా ఫాస్ట్గా అవుతుంది, జూన్ ఎండింగ్ లోపు అవ్వచ్చు. కొంతమందికి లేట్ అయితే జూలై ఆగస్టులో అవ్వచ్చు, కానీ మ్యాక్సిమం జూన్ ఎండింగ్ లోపు అవుతుందండి. ఒకవేళ లేట్ అయితే జూలై ఆగస్టులో అవుతుంది. మీ ఖచ్చితంగా రీయూనియన్, రొమాన్స్ రెండు ఉన్నాయి మీకు రాబోయే రోజుల్లో. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 555 అని పెట్టండి. మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తాయి, 222, 555, 888 ఎక్కువగా కనిపిస్తాయి, 111 కూడా నో బిగినింగ్కి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.